ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉందో దానివల్ల అనేకమైన ఇండస్ట్రీస్ వస్తాయి, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా దాని మీద శ్రద్ధ వహించమని చెప్పటం. మీరు క్రెడాయ్ సభ్యులు, మీరంతా నా దగ్గరికి అనేక సార్లు వచ్చారు, అనేక సార్లు డిస్కస్ చేశారు. నేను కూడా ఎక్కడ మున్సిపాలిటీస్ పోయినా ఫస్ట్ అక్కడ కమిషనర్ చెప్పేవాడిని, నేను ఇవాళ మీ మున్సిపాలిటీకి ఇన్స్పెక్షన్కి వస్తున్నాను, లాంగ్ పెండింగ్ ఉన్న కనీసం ఒక 10 బిల్డింగ్ అప్రూవల్ పెండింగ్ ఉండేవి, లేఅవుట్స్ పెండింగ్ ఉండేవి తీయండి, వాళ్ళు కొనామని చెప్పారు. విశాఖపట్నం ఫస్ట్ పోతే అదే చేశాను. 10 building approvals long pending, 1 year, 2 years, 3 years, అదే లేఅవుట్స్ పెండింగ్స్. మన మచిలీపట్నం పోతే కూడా అదే చేశా, పాలకొల్లు పోయిన అదే చేశా, కాకినాడ పోయిన అదే చేశా, నెల్లూరు పోయిన అదే చేశా. అంటే వాళ్ళందరినీ పిలిచి అడగటం వల్ల వాళ్ళ సమస్యలు ఏదో అంటే గ్రౌండ్ రియాలిటీ కొంతవరకు తెలిసింది. మీరు వచ్చి నాకు రిప్రజెంటేషన్ ఇవ్వటం, ఆ తర్వాత మా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, ఇతర రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో ఆ డేటా అంతా తీసుకురమ్మని. మీకు కూడా చెప్పా, ఇతర రాష్ట్రాల్లో ఉన్న జీవోలు తీసుకురమ్మని. ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత కమిటీలు వేసి కమిటీల ద్వారా స్టడీ చేసి మీరు అడిగిన వాటిల్లో మెజారిటీ చేసాం. అది ఐదు అంతస్తులు ఐదు అంతస్తుల కంటే పైన కట్టాయి. అదేవిధంగా లేఅవుట్స్ అయితే ఐదు అంతస్తుల కంటే తక్కువ కట్టేవాళ్ళు మళ్ళీ నా దగ్గరికి వచ్చారు, సార్ వాళ్ళే చేశారు మాకేం చేయలేదు, మాకు అనేక సమస్యలు ఉన్నాయంటే మళ్ళా దాని మీద యాక్చువల్గా 33 రాష్ట్రాల్లో ఉన్న మొత్తం స్టడీ చేయమన్నాను, స్టడీ చేశారు. కంపారిటివ్ టేబుల్ తయారు చేయమన్నాను, చేశారు. దాని మీద కూడా యాక్చువల్గా కొన్ని డెసిషన్స్ తీసుకున్నాం, మీరు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ డెసిషన్స్ తీసుకొని వాటిని యాక్చువల్గా ఇప్పుడు డ్రాఫ్ట్ కాపీ పెట్టున్నాం. బహుశా రేపు ఎల్లుండి డ్రాఫ్ట్ టైం అయిపోతుంది. ఇవాళ కూడా క్రెడాయ్ వాళ్ళు కొన్ని దాని మీద కొన్ని పాయింట్స్ మీద ఇచ్చారు, అవి కూడా నేను స్టడీ చేసి బహుశా సోమవారం కానీ బుధవారం కానీ దానికి సంబంధించి ఇవి కూడా రిలీజ్ చేస్తాను మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మొన్న ఈ మధ్య డైరెక్టర్ గారికి ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఒక 3 మున్సిపాలిటీ సెలెక్ట్ చేసుకుంటాం, 3 మున్సిపాలిటీస్లో గత 10 సంవత్సరాల్లో కానీ అంటే మొత్తం ప్రతి ఇంటికి ఇచ్చిన పర్మిషన్ ఏంది?
వాళ్ళు రియల్గా కట్టింది ఏంది అనేది స్టడీ చేస్తామని మన కావాలి సెలెక్ట్ చేసాం. కావాలని సెలెక్ట్ చేశానంటే ఇది one lakh population, one lakh population I think ఇరవై ఆరు వేల హౌస్ ఉన్నాయి. మొత్తం యాభై ఆరు మందిని పెట్టాం. అంటే including director, town planning director, additional directors, assistant directors, high level వాళ్ళందరినీ పంపన్నాను. మన ఇక్కడ ఆఫీస్లో ఉండే, అమరావతి ఆఫీస్లో ఉండే హై లెవెల్ ఆల్ ఆఫీసర్స్ అక్కడికి పోవాలని మొత్తం పన్నెండు మంది ఆఫీసర్లు చేశాము, మెయిన్ హెడ్స్. తర్వాత వాళ్ళ కింద వాళ్ళు మొత్తం యాభై ఆరు మందిని పంపించాను. ప్రతి ఇంటి ప్లాన్ అప్రూవల్ ఆఫీసర్స్ తీసుకొని అక్కడికి పోయి కొలతలేయండి, ప్లాన్ ఎలా తీసుకున్నారు, వాళ్ళు ఎలా కట్టారు, ఎంత డీవియేషన్స్ ఉన్నాయని దాదాపు అన్ని ఇళ్ళు కంప్లీట్ చేశారు. దాంట్లో తెలిసింది ఏంటంటే పాత రూల్స్ ప్రకారం, పాత సెట్ బ్యాక్స్ ప్రకారం దాదాపు డెబ్బై ఐదు పర్సెంట్ డీవియేషన్స్ ఉన్నాయి. పర్మిషన్.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.